దేశవ్యాప్తంగా ప్రజలు రామనవమి పండుగ ఘనంగా జరుపుకున్నారు. ఈసారి రామనవమికి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే అయోధ్యలో రామమందిర నిర్మాణం తరువాత రామ్లల్లాకు ఇది మొదటి రామనవమి. ఈ సందర్భంగా రామ్లల్లాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏకంగా ఆ సూర్య భగవానుడే రామ్లల్లాకు అభిషేకం చేశాడు. అపూర్వ ఘట్టాన్ని యావత్ దేశం కన్నులారా తిలకించి పులకించిపోయింది. ఆలయ నిర్మాణంలో భాగంగా అద్భుతమైన సాంకేతికత సాయంతో రూపొందించిన శాస్త్రవేత్తల కృషి ఫలించింది. సూర్యతిలకం రామ్లల్లా నుదుటిని ముద్దాడిన ఆ క్షణాన్ని యావత్ దేశం ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూసింది. శ్రీరామనవమి నాడు సరిగ్గా పన్నెండు గంటల సమయంలో సూర్యకిరణాలు రామ్లల్లా నుదుటిపై పడడంతో ఆయనకు సూర్యాభిషేకం జరిగింది. రామనవమి సందర్భంగా రామమందిరానికి ప్రత్యేక అలంకరణ చేశారు. రామనవమి సందర్భంగా భక్తుల కోసం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు రామాలయం తలుపులు తెరిచారు. రాత్రి పదకొండు గంటల వరకు భక్తులు రామ్లల్లా దర్శనం చేసుకునేందుకు ఏర్పాట్లు చేసింది. ఈ నేపథ్యంలో ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. శ్రీరామనవమి పండుగ ప్రత్యక్ష ప్రసారానికి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాట్లు చేసింది. Ayodhya municipal corporation Ram temple వద్ద రామనవమి వేడుకల ప్రత్యక్ష ప్రసారం కోసం అయోధ్య అంతటా సుమారు వంద ఎల్ఈడీ స్క్రీన్లను ఏర్పాటు చేశారు. దానిపై భక్తులు రామనవమి వేడుకలను ప్రత్యక్షంగా వీక్షించారు.